Paduta teeyaga చల్లగా.
స్వాగతం అండి శివ. శివుడు కాబట్టి ఆయన పాట ఎంపిక కూడా అలాగే ఉంది. Kanarara Kailasa Nivasa అంటున్నాడు ఆయన. Seetharama Kalyanam నుంచి గాలి పెంచల వారి సంగీతంలో సీనియర్ Samudrala వారు రాసింది, Ghantasala మాస్టర్ పాడింది. అద్భుతమైనటువంటి పాట. శుభం భూయాత్.
Kanarara Kailasa Nivasa బాలేందుధర జటాధరా హర Kanarara Kailasa Nivasa బాలేందుధర జటాధర కానరార. భక్తజాల పరిపాల దయాళ భక్తజాల పరిపాల దయాళ హిమశైల సుత ప్రేమలోల Kanarara Kailasa Nivasa బాలేందుధర జటాధర కానరార. నిన్ను చూడమది కోరితిరా నిన్ను చూడమది కోరితిరా నీ సన్నిధానమున జేరితిరా. నిన్ను చూడమది కోరితిరా నీ సన్నిధానమున చేరితిరా. కన్నడ సేయక కన్నులు చల్లగ మన్నన సేయర గిరిజారమణ Kanarara Kailasa Nivasa బాలేందుధర జటాధర కానరార.
శివయ్య, మీ వయస్సుకి మీ వాయిస్కి సంబంధం లేనట్టుంది అసలు. చాలా ఒక మెచ్యూరిటీ, అంటే కళ్ళు మూసుకుంటే ఎవరో చాలా ఒక అరవై ఏళ్ళలో డెబ్బై ఏళ్ళలో సంగీత విద్వాంసుడు పాడుతున్నట్టే అనిపిస్తుంది.
ఆయన మిమ్మల్ని పొగుడుతున్నారు తప్ప మీరు చాలా సీరియస్ అయిపోయారు ముందు. ఏంటంటే గొంతుకు వాయిస్ సంబంధం లేదంటారేంటి, నేనేమైనా సీడీ వేసి పే చేస్తున్నానా అన్నట్టుగా ఉంది. అంటే అంత అనుభవం కలవారు పాడినట్టుందని ఆయన అభిప్రాయం. అరవై ఏళ్ళని మీకు వయసు పెద్దదైపోయిందని కాదు.
నేను ఎప్పుడు వినని పాట వినిపించినందుకు thanks.
చరణంలో మొదటిసారి తప్పు చేసిన ఉచ్చారణపరమైన రెండోసారి సరి చేసుకున్నారు. ఏమిటో తెలుసు కదా అది.
నిన్ను చూడమది చూకి అది కరెక్ట్గా పెట్టలేదు
అది అది సరే, చూ కాదు అది చూడని.
చూడం.
ఓకే. సన్నిధానమున జేరితిరా అన్నారు ఫస్ట్ టైం.
అవును సార్.
సన్నిధానమున చేరితిరా కలిపి పాడితే పర్వాలేదు, సన్నిధానమున చేరితిరానే కరెక్ట్. అక్కడ మీరు ఆపుతున్నారు కాబట్టి, సంధి లేదు కాబట్టి. రెండోసారి కరెక్ట్గా అన్నారు. నేను అది మీరు కరెక్ట్ చేసుకున్నారన్నారు, కానీ నేను చూడని తప్పును ఒకదాన్ని నాకు చెప్పారు. Thank you. Anyway సరిపోయింది లెక్క, దానికి దీనికి లెక్క పక్క రెండు సరిపోయాయి.
paduta teeyaga చల్లగా.